సార్, కొంతమందేమో మొదటిగా ayodhya టాపిక్ గనుక తీసుకుంటే, కొంతమందేమో ఐదు వందల ఏళ్ల నాటి హిందువుల ఆహ్, ఆకాంక్ష అని, పౌరుషానికి ప్రతీక అని కొంతమంది అంటున్నారు. కొంతమందేమో లేదు ఇది అక్రమ కట్టడం, ఒక దుశ్చర్యకి పాల్పడి దాన్ని ఆహ్, లీగలైజ్ చేసుకోవడం అనేది ఈ ప్రభుత్వాన్ని చూసే నేర్చుకోవాలని మరికొందరు. ఈ రెండిటి మధ్య సంశయంలో ప్రజలు ఎలా చూడొచ్చు ఈ మొత్తం అంశాన్ని?
అంటే ప్రజలకి సంశయం ఏం అక్కర్లేదు. సంశయం అంటే మనం ఎలక్షన్ కోసం మనం కావాల్సినట్టు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఐదు వందల సంవత్సరాల కళ ఏమి ఉండదు. అంటే నేను అనుకోవటం ఏంటంటే, ఇప్పుడు రామ మందిరం ఉండటం అనేది, రామ మందిరం ఎక్కడ పడితే, ఏ ఊర్లో పడితే ఆ ఊర్లోనే ఉంది. ఆ పర్టికులర్ ప్లేస్లో ఏంటంటే చరిత్ర చెప్పేదాని ప్రకారం కొంతమంది ఇక్కడ రామ మందిరం ఉండేది, దాన్ని కూలగొట్టేసి మసీదు కట్టారు, మసీదు కూలగొట్టారు, మళ్ళీ రామ మందిరం కట్టుకోవాలంటారు. పక్కన మసీదు కూడా కడుతున్నారు, అది తయారైపోతుంది, ఇది రెడీ అయిపోతుంది.
అవును.
సో ఇద్దరు కళ పండినట్టే, అటు అటు ముస్లింల కళ పండినట్టే, ఇటు హిందువుల కళ పండినట్టే కళ అనుకుంటే.
అవును.
అంటే ఇప్పుడు మనకి భక్తుడు భక్తులు లేకపోతే కొంతమంది ఈ హైందవ వాదులో లేకపోతే ఏమంటాం అది తెలీదు, అది అన్యాయం జరిగింది అనుకుంటారు. ఇప్పుడు ముస్లిం రాజ్యం వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ దేశానికి అన్యాయం జరిగింది. బ్రిటిష్ రాజ్యం వచ్చినప్పుడు అన్యాయం జరిగింది.
అవును.
మొఘళ్ళు కానీ అంతకుముందు వాటెవర్ ముస్లిం రాజ్యం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో కొన్ని రకరకాల అరాచకాలు, అన్యాయాలు జరిగినాయి. అవి అయిపోయి మనం ముందుకు వచ్చేసి ఎనిమిది వందల సంవత్సరాలు అయిపోయింది. ముందుకు వచ్చేసాం. ఎప్పుడు వాళ్ళెవరు వీళ్ళెవరు చూస్తుంటే మొత్తం వీళ్ళంతా భారతీయులే, ముస్లిమ్స్ అవ్వచ్చు, క్రిస్టియన్స్ అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు.
అవును. అవును.
సో ఐదు వందల ఏళ్ల కింద ఎవరో ఎవరో దుర్మార్గం చేశారు కాబట్టి ఆ దుర్మార్గాన్ని మనం చెయ్యాలి అనుకోవటం ఎంతవరకు సబబు అనేది కొంతమంది కొంతమంది ఏమో వాళ్ళు అన్యాయం చేశారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు న్యాయం చేద్దాం అనేది, అది ఏమవుతుందంటే ఒక రకమైన ఒక రకమైన ద్వేషభావం వాటికి పెరుగుతానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా నిజంగా అక్కడ గుడి ఉంది, గుడి కట్టుకుంటాం అంటే నష్టమేం లేదు. ఇప్పుడు దాన్ని మనం సక్సెస్ అని చెప్పి దాన్ని బ్రహ్మాండంగా దాన్ని ఏదో ఒక ఈవెంట్ చేయాల్సినంత అవసరం లేదు.
ఓకే.
మనం ఇప్పుడు ఆల్రెడీ ఎన్నో రామ మందిరాలు కడుతున్నాం, అట్ట కట్టొచ్చు, కట్టుకుంటే తప్పేం లేదు. మనకి అనుకున్నాము మన మన మందిరాన్ని మనం కట్టుకుంటున్నాం అనటంలో తప్పేం లేదు. సో దానికి ఇంత హడావిడి చేయాల్సిన అవసరం లేదేమో అని నా ఫీలింగ్ తప్ప కట్టుకోవటం తప్పు లేదు, ఏమీ లేదు. ఇకపోతే కొంతమంది దుర్మార్గం, దుశ్చర్య లేకపోతే ఇది అంటున్నారు. డెఫినెట్గా ఎలక్షన్ స్ట్రాటజీ. ఎందుకు ఎలక్షన్ స్ట్రాటజీ అంటున్నానంటే, గుడి కడతాం తప్పు లేదు, కానీ ఇప్పుడు చేయటం. నేను ఇక్కడ మాకు మాకు తెలిసిన గుడి ఒకటి ఉంది ఇక్కడ మన హైదరాబాద్లోనే.
ఓకే.
టెంపుల్ కట్టేశారు మన మా ఫ్రెండ్స్ అంతా.
విగ్రహాలు కూడా వచ్చేసినాయి.
రైట్.
వచ్చేస్తే అవి ప్రతిష్ఠిస్తానికి మొత్తం కంప్లీట్ చేస్తే కానీ కుదరదున్నారు. మధ్యలో కరోనా వచ్చి రెండు సంవత్సరాలు ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ చేస్తున్నారు.
ఓకే.
ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది నా లెక్క ప్రకారం. బట్ అంటే ఇంకా డీటెయిల్స్ కూడా కావాలి కంప్లీట్గా అని చెప్పి చేశారు. విగ్రహాలు ఉన్నాయి ప్రతిష్ఠించేద్దామంటే ఒప్పుకోవట్లేదు, బ్రాహ్మణులు ఒప్పుకోవట్లేదు. ఏంటంటే కంప్లీట్ అయ్యేదాకా ప్రతిష్ఠించకూడదు అనేది వాళ్ళు చెప్తున్నారు. మరి ఇదే నిజమైతే మరి అక్కడ కూడా కంప్లీట్ అవ్వాల.
కరెక్ట్.
హడావిడిగా ఇప్పుడు ఎలక్షన్ కోసమే కదా ఇవాళ చేస్తున్నారు అనేది నా పాయింట్. అది చేయకుండా ఉంటే బాగుండేదేమో. గుడి కడతాం తప్పు లేదు, రామాలయం అవ్వాలి. ఎంతోమంది ఇప్పుడు నాకు ఇష్టం లేకపోవచ్చు, బట్ చాలామందికి ఇష్టం ఉంది, చాలామందికి రామాలయం కావాలనుకుంటున్నారు. వాళ్ళ ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టానికి ప్రతీకగా కడతం తప్పేం లేదు. బట్ ఇంత హడావిడి చేసి దానికంతా ఒక ఈవెంట్, గవర్నమెంట్ ఈవెంట్ లాగా చేసి, మరి గవర్నమెంట్ సొమ్మో ఎవరి సొమ్మో తెలియదు, ఇంటింటికి జెండాలు అక్షంతలు పంపించి దాన్ని చేసి ఇంత ఖర్చు పెడుతున్నారు అంటే అది ఎంతవరకు అవసరం? అది ప్రభుత్వ ధనం అయితే మాత్రం అది దుర్మార్గం నా లెక్కలో.
ఓకే.
మామూలుగా చేస్తే చేసుకోవచ్చు, ఇప్పుడు వేరే ఆర్గనైజేషన్స్ చేస్తే చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇష్టం, దాన్ని ఎవరు మనం ప్రశ్నించే హక్కే లేదు ఎవరికి.
అవును.
బట్ ప్రభుత్వం చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదని నా feeling.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.